హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ అరిసెలు రవ్వతో, suji ravva అంటాం కదా, దాంతో ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము, ఓకేనా? ఈ స్వీట్ పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సింపుల్ అండి. suji ravva, బెల్లము, ఇలాచీలు, ఇవి మూడు ఉంటే సరిపోతుంది, ఓకేనా? ఒక కప్పు suji రవ్వకి ఒక కప్పు నీళ్ళు తీసుకోవాలి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి మనం తీసుకున్న కప్పు వాటర్ పోసుకోవాలి. కప్పు కప్పున్నర అయినా తీసుకోవచ్చు. పావు కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. నాకైతే స్వీట్ అయితే పావు కప్పు అయితే సరిపోతుంది. మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువనైనా వేసుకోవచ్చు, ఓకేనా? ఇంకా ఈ స్వీట్ బెల్లం కరిగేంతలా మనము ఇలాచీలు అయితే దంచుకుందాము. 4-5 ఇలాచీలు తీసుకొని ఒక రోల్లో వేసుకొని ఇంకా దంచుకోవడమే. చూడండి, మెత్తగా పొడి పొడిగా ఇలా దంచుకోవాలి. దంచుకున్నాక పై పొట్టు ఉంటుంది కదా, అదైతే తీసేసి ఇంకా మనము ఇప్పుడైతే మనకు బెల్లం అయితే కరిగిపోయింది. ఈ కరిగిన బెల్లంలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. అలాగే మనం దంచి పెట్టుకున్న ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఈ ఇలాచి పౌడర్ ఫ్లేవరు మనం వేసుకున్న నెయ్యి కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా నెయ్యి కరిగాక ఇందులోకి మనం తీసుకున్న 1 కప్పు suji ravva ఉంది కదా, ఆ రవ్వని పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మనకు పోస్తుంటేనే ravva అనేది దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడిపోయినాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాతకి ఇది గోరువెచ్చగా అవుతుంది. ఇప్పుడు ఒక మనము చపాతీ చేసుకోవడానికి ఒక బండ ఉంటుంది కదా, ఆ బండ పైన కొంచెం ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న ఈ స్వీట్ ఉప్మాని బండ పైన వేసుకోవాలండి. వేసుకున్నాక ఇంకా చేతితోటి బాగా చపాతీ పిండిని ఎలా పిసుకుతామో ఈ suji ravva ఉప్మాని కూడా అలాగే పిసకాలి. ఈ స్వీట్ను కూడా అలానే పిసకాలి. ఇంకా ఉప్మా కానొద్దు, స్వీట్ అనాలి, ఓకేనా?
చూడండి, కొంచెం అయితే వేడిగానే ఉంది. వేడి పైనే కొంచెం స్లోగా చేయి కాల్చుకోకుండా కలుపుకోవాలి. నేను బెల్లాన్ని కరిగించేటప్పుడే కొంచెం అంత చిటికెడంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అయితే వేయలేదు, ఓకేనా? కొంచెం ఉప్పు వేసుకొని ఈ స్వీట్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం పిండి అయితే చల్లుకోవాలి. మంచి బైండింగ్గా ఉపయోగపడుతుందండి గోధుమ పిండి. ఈడ స్కిప్ అయితే మిస్ అయిపోయింది. కొంచెం అయితే గోధుమ పిండి వేసుకొని ఈ స్వీట్ని అయితే చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చపాతీ లెక్క ఒక ఉండ చేసుకొని దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా బాగా మందంగా కాదు, బాగా పలచగా కాదు, మీడియం సైజు బిస్కెట్స్ ఎట్లా ఉంటాయో అంత అయితే సరిపోతుంది. మనము సేమ్ అరిసెలకి ఎంత తీసుకుంటామో మందము అంత తీసుకుంటే సరిపోతుందండి. ఇలా చపాతీ ఒత్తుకొని ఒక క్యాప్ సహాయంతో ఈ నేనైతే రౌండ్గానైతే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఇంకా డీప్ ఫ్రైకి సరిపడు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇంక ఈ అరిసెలని, ravva అరిసెలను ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, మనము నూనె అయితే బాగా కాగాలండి. నూనె బాగా కాగితేనే మనకు ఈ అరిసెలు అనేటివి పొంగుతవి, లేకపోతే పొంగవు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అందుకనే నేను హై ఫ్లేమ్లోనే పెట్టి ఈ అరిసెలను అయితే, ravva అరిసెలను అయితే కాల్చుకుంటున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే మనకు ఎంతో రుచికరమైన ravva అరిసెలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.